మాదాపూర్ ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు ఆలేరు శాసనసభ్యులు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. ఈ నేపథ్యంలో విద్యార్థులను పలు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పర్యటించారు. మాదాపూర్ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా మొక్కలు నాటారు. ఆ తర్వాత పాఠశాలలో మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో కారమన్నం పెడుతున్నారని హరీష్ రావు మాట్లాడిన మాటలపై సీరియస్ అయ్యారు. మాదాపూర్ గ్రామంలోని ఈ ప్రభుత్వ పాఠశాలలో మంచి ఆహారం విద్యార్థులకు అందిస్తున్నారని, కోడిగుడ్డు పప్పుచారుతో భోజనం పెడుతుంటే కారమన్నం పెడుతున్నారని హరీష్ రావు అనడంతో తీవ్రంగా మండిపడ్డారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామస్తులతో స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా సమావేశం నిర్వహించారు. రైతు రుణమాఫీ చేసిన సందర్భంగా రైతులు బిర్లా ఐలయ్యని, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నని సన్మానించారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని, వాటిని సంరక్షించాలని కోరారు. గ్రామంలో పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ప్లాస్టిక్ వాడకాన్ని నివారించాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుందన్నారు.
అన్నా అన్నా అన్నా.
సాంబార్ సార్. లేదు సార్, థ్రైస్ ఏమో ఎగ్స్ సార్, థ్రైస్ రాగి జావా. అయితే ఎగ్ పెట్టిన రోజు సాంబార్ సార్. మిగతా రోజు
మరి 9.5 సంవత్సరాలు అధికారం అనుభవించినటువంటి 6 అడుగుల ఆజాన్ బాబుడు అంటాడు. మరి ఆయన ఏం మాట్లాడుతుండో అధికారం పోయినాక మతిభ్రమించి మాట్లాడుతుంది. చిన్న పిల్లలు తినే భోజనం మీద కూడా ఈ రకంగా కామెంట్ చేస్తే తెలంగాణ ప్రజలు ఇంకా మీకు బుద్ధి చెప్పినా మీకు బుద్ధి రాలే. ఇవాళ మాదాపూర్లో మా గౌరవ ఎమ్మెల్సీ గారు, అధికారులు, జెడ్పీసీఓ గారు, అధికారులు అంతా వచ్చి కూడా మధ్యాహ్న భోజనం చూస్తే చక్కగా ఉంది. ఇవాళ గుడ్డు, పప్పు, చారు, మంచి సన్న బియ్యంతో అన్నం పెడుతుంటే నిన్న ఎక్కడో పోయి కారం పెడుతుందని చెప్తాడు. మరి మీ 10 ఏళ్ళ పాలనకు మా 100 రోజుల పాలనకు తేడా చూసినాక తెలంగాణలో మీకు పిచ్చెక్కుతుంది. మీరు చేసిన అప్పులు కట్టుకుంటా, సంక్షేమాలు అందించుకుంటా, బడి పిల్లలు మా సొంత పిల్లలు చూసుకొని మంచి ఆహారం అందిస్తుంటే మీ నీచ రాజకీయాలకు ఇంతకన్నా నిదర్శనం ఉంది. బడి పిల్లలు తినే తిండి మీద కూడా కామెంట్ చేస్తుంటే హరీష్ రావు గారు మీరు మతిపించి మాట్లాడుతున్నారు. మీరు రేపు ఏ స్కూల్కి వస్తారో మా మల్లన్న ఇద్దరం వస్తాం, మనం ఆన్నే కలిసి భోంచేద్దాం. మరి కారం మెతుకులు పెడుతురా, పప్పుచారుతోటి కోడిగుడ్డు పెడుతురా, ఇలాంటి చౌకబారు రాజకీయాలు మర్చిపోవాలి. ఇకనైనా ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇచ్చి ఈ ప్రజాపాలనలో భాగస్వామి కావాలి హరీష్ రావు గారు. ఇప్పటికే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని చీకొట్టిర్రు. ఈ రకంగా చిల్లర రాజకీయాలు బంద్ చేయాలని చెప్పి చేస్తున్నాం. ఇవాళ మా తీర్మానం వల్ల మేము మా అధికారులంతా కూడా మాదాపూర్ స్కూల్లోనే పిల్లలతో భోజనం చేస్తున్నాం. ఇక్కడ ఉండే వాళ్ళు కూడా మంచి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రభుత్వం కూడా పిల్లలకు మంచి భోజనం పెడుతుంది.
రైట్. ఇంకో విషయం, ఈ పాప ఎప్పుడన్నా కారం మెతుకులు పెట్టిరా బిడ్డ? మీకు పెట్టలే కదా. ఇక్కడ హరీష్ రావు గారు మీ కొడుకు ఏమో సింగపూర్లో ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివే, కేటీ రామారావు పిల్లలేమో ఆక్రిడ్జ్లో చదివే. మా పేదోని బువ్వ దాని టేస్ట్ గురించి మీకేం తెలుసు? కాబట్టి మీరు ఎక్కడైనా మీ సిద్దిపేటలో కానీ లేకపోతే ఆ సిరిసిల్లలో కానీ ఎక్కడన్నా ప్రభుత్వ పాఠశాలలో పేద బిడ్డల కారం మెతుకులు పెట్టిర్రు అని చెప్పి చూపించగలిగితే దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాం. పొరపాటున నీ వాళ్ళు ఎవరన్నా దిగి ఆ పని చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని పట్టుకుంటాం. నాణ్యమైన భోజనమే ఈ పిల్లలకు పెడతాం. వీళ్ళు మా పిల్లలతో సమానం. కాంగ్రెస్ పార్టీ తన కన్న బిడ్డలాగా చూసుకుంటారు విద్యార్థుల్ని.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.